నమః శివాయ. విదేశీయుల సందర్శనం. మన సనాతన ధర్మాన్ని గూర్చి తెలుసుకొన కోరేవారు, ఆధ్యాత్మిక రంగంలో తనకు గల సందేహాలను తీర్చుకొనగలిగేవారు పలువురు విదేశీయులు ఆచార్య స్వామిని దర్శించి సఫలీకృతులైనారు. పంతొమ్మిది వందల అరవై ఆరు డిసెంబర్లో స్పెయిన్ దేశపు రాజమాత ఫ్రెడరికా, రాజకుమార్తె వెరీజా స్వామివారిని దర్శించి రెండు రోజులు సన్నిధిలో గడిపారు. సుప్రసిద్ధ వేదాంతోపన్యాసకుడు డాక్టర్ టిఎంపి మహాదేవన్ వారిరువురి మధ్య దుబాసిగా వ్యవహరించారు. వెరీజా సాధకురాలు. ఆమెకు కలిగిన సందేహాలను ధ్యానం, స్వప్నాల గురించి స్వామిని ప్రశ్నించి నివృత్తి చేసుకుంది. తన అనుభవాలను ఇలా తెలిపింది. ఏదో ఆశ్చర్యకరమైన విధి మమ్మలను స్వామి సన్నిధికి చేర్చింది. మేము వారితో ఉన్న రెండు రోజులు మరవలేము. మాకు ఇప్పుడు అడగడానికి ప్రశ్నలు లేవు. ఆత్మనిష్ట లభిస్తుందని నమ్మకం ఏర్పడింది. సకాలంలో విధి మనకు ఏది కావాలో దానిని తెచ్చిపెడుతుంది. అది మాకు తెచ్చిన మహాభాగ్యం. పూర్ణస్వరూపులైన స్వామివారి పరిచయం, ఆశీస్సులు, భౌతిక ఆధ్యాత్మికముల మధ్య ఆయన ఒక లెంకగా ఉన్నారు. ఇంగ్లాండ్ దేశపు రాజగురువు పూజ్య నామదేవముని అనుయాయులతో భారతదేశం వచ్చారు. స్వామి విజయవాడలో ఉండగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అక్టోబర్ పద్నాలుగున శ్రీవారిని దర్శించారు. స్వామిని చూచినప్పుడు తన పూర్వులు, తమ తాత ముత్తాతలు స్వామితో తమకు ప్రత్యక్షమైనట్లు తోచిందని ఆయన అన్నారు. ఐలాండ్ బృందం స్వామిని సందర్శించి స్వామితో మాట్లాడి స్వామి చేతి నుండి ప్రసాదం స్వీకరించి ఒక నెల రోజుల పాటు భారతదేశమంతా తిరిగి దర్శనీయమైన స్థలాలను చూచారు. తమ పర్యటన ముగిసి తర్వాత రాజగురువు ఇలా అన్నారు. మా నెల రోజులు పర్యటనలో స్వామి మా వెంట ఉండి మాకు ఏ విధమైన అసౌకర్యం లేకుండా మాకు సాయపడినట్లు తోచింది. నామం, రూపం, దండుపాదకులు అవన్నీ మా గుండెల్లో పదిలపరుచుకున్నాము. అర్జెంటైనా నుండి యుగినా బోర్లిన్ అనే ఒక యువతి స్వామివారి ఇలయాతం గుడిలో ఉండగా దర్శించింది. ఆమె ఇలా రాసింది. నేను ప్రపంచంలో పెక్కు దేశాలు చూశాను. అనేకమైన అద్భుతాలు, ఆకాశహార్యాలు చూశాను. కానీ ఆ గ్రామంలోని సహజ సౌందర్యం, రమణీయత, ప్రశాంతత ఎక్కడా చూడలేదు. పరమాచార్య దర్శనం ఒక నా జీవితంలో ఒక గొప్ప భాగ్యం. ఆయన భూమికి దిగి వచ్చిన యేసుక్రీస్తే, ప్రేమస్వరూపి. స్వామి నుండి నేను జ్ఞానబోధలను, ఆధ్యాత్మిక రహస్యాలను అవగతం చేసుకున్నాను. ఆర్థర్ కోయిస్లర్ ప్రఖ్యాత రచయిత. ఆయన రచన the lotus and the రోబోట్లో స్వామిని గూర్చి ఇలా రాశారు. ఆయన ముఖంలోని అప్రతిమాన తేజస్సును చూచాను. ఆయన వదనం తపశ్చర్యచే వాడి ఉన్నది. కానీ నేత్రాలు మాత్రం కాంతిపుంజాలులాగా ఉన్నాయి. స్వామి ప్రశాంతత, వారి నవ్వు నన్ను ఇట్టే ఆకర్షించింది. అట్టి అమాయకమైన ఆ నవ్వును నేను పూర్వం చూసి ఎరగను.
నవ్వులో ఏదో సమ్మోహనం, ఏదో ప్రేమశక్తి ఉన్నాయి. ముఖమండలంలో ఒక దైవత్వం ప్రస్ఫురిస్తుంది. అఖండమైన జాలి, అనురాగం ఉట్టిపడే యేసుక్రీస్తు ముఖాన్ని చిత్రాలలో చూసి ఆశ్చర్యపడ్డాను. కానీ ఈ వశీకరణ శక్తిని ఎక్కడ చూచానా అని సందేహిస్తున్నాను. ఒకసారి స్వామిని దర్శించిన సోవియట్ బృందంలో ఒక ఇండోలజిస్ట్ ఉన్నాడు. స్వామి అతనితో రష్యన్ భాషలో ఇలా అన్నారు: మీ దేశంలో అతి ఉత్తర భాగంలో ప్రచారంలో ఉన్న రష్యన్ భాషలో సంస్కృత పదాలు ఎక్కువగా ఉన్నాయి అనే మాట నిజమే కదా? మా పురాతన భూగోళ శాస్త్రంలో రష్యా ఋషి వర్షగా పేర్కొనబడింది. మా ప్రాచీన ఋషులు యజ్ఞవల్క్యుడు మొదలగు వారు వేద సభలనక్కడ నిర్వహించారు. అక్కడి స్త్రీలలో లోపాముద్రావో అని పేరు వినపడుతుంది. లోపాముద్ర అగస్త్యుని భార్య. జంబూద్వీపంలో ఆసియా, ఐరోపాలు కూడా చేరి ఉన్నట్లు మా భూగోళం చెప్తున్నది. నేను పొరపడితే సవరించండి. ఆ రష్యన్ ఆచార్యుడు తన మిత్రులతో ఈ మహాపండిత సన్యాసి ఈ దేశంలో శక్తివంతమైన సంస్కృతికి ప్రతీక అన్నాడు. ఓం నమః శివాయ. స్వస్తి.